అదృష్టం అంటే ఈ సర్పంచిదే. సమాన ఓట్లు పడ్డ బ్యాలెట్పై ఉన్న ఇద్దరు అభ్యర్థుల మధ్య ముద్రైన మెజార్టీ శాతం తమ వైపు రావడంతో విజయము వరించింది. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా, అందరికీ అందుబాటులో ఉండి ఇచ్చిన హామీలను నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. నూతన సర్పంచ్ శోభా రవీందర్ రెడ్డి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని దుబ్బపల్లి గ్రామ సర్పంచ్గా brs party బలపరిచిన అభ్యర్థి శోభా రవీందర్ రెడ్డి ఒక్క ఓటుతో గెలుపు సాధించారు. ఇద్దరు అభ్యర్థులను సరి సమానం ఓట్లు రావడంతో రీకౌంటింగ్ కోరిన శోభా రవీందర్ రెడ్డి ఒక బ్యాలెట్పై ఓటు ముద్ర ఇద్దరు అభ్యర్థుల మధ్య ఉండడంతో ఎవరి అభ్యర్థి వైపు ఎక్కువ ముద్ర ఉందో వారికి ఆ ఓట్లు కేటాయించడంతో శోభా రవీందర్ రెడ్డిని సర్పంచ్గా ప్రకటించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తానన్నారు. అందరికీ అందుబాటులో ఉండి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా తెలిపారు. పనిచేస్తానని తెలిపారు. అయితే రికార్డింగ్ సమయంలో నా వాళ్ళు ఎవరూ లేకపోవడంతో ఇక ఇంత ఆందోళనకు లోనయ్యానని, గెలుస్తానో లేదో అనే భయం వెంటాడిందని తెలిపారు. బ్యాలెట్పై ఇద్దరి మధ్యలో వేసిన ముద్రను అధికారులు పరిశీలించి నేను గెలిచానని అనడంతో పట్టలేని సంతోషం కలిగిందని తెలిపారు. గ్రామస్తుల సహకారం, దేవుని ఆశీస్సులు ఉండడంతో గెలుపొందానని అన్నారు.
మెంతల శోభ రవీందర్ రెడ్డి. నేను దుబ్బపల్లె గ్రామం మాది. గ్రామ సర్పంచ్గా ఎన్నికైనా నేను. ప్రజలందరూ నాకు సహకరించి ఓట్లు వేసిర్రు, నన్ను గె గెలిపించిర్రు. మీ ఇచ్చిన వాళ్ళ ప్రజలందరికీ అందరికీ కృతజ్ఞతలు. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తా నేను. వాళ్ళకి ఏ కష్టం ఉన్నా నేను సహకరిస్తా. గ్రామ పంచాయతీ అందరికీ అభివృద్ధి చేస్తా. ఏ ఏ పనులున్నా నేను నా సొంత పనిలా భావిస్తా. అది ఫస్ట్ వచ్చింది, ఓట్లు వచ్చినాయి. తర్వాత మళ్ళీ రికమెండేషన్ చేసి రికౌంటింగ్ చేసుట్లా మళ్ళీ అది ఇక ఒక్క ఓటు వచ్చింది. వచ్చుట్లా ఇక బాగా టెన్షన్ ఫీల్ అయినా నేను, ఎట్లా ఏంది వస్తుందా రాదా అని టెన్షన్గా ఫీల్ అయినా. కానీ అది ఇక భగవంతుని దయ వలన వచ్చింది. వచ్చినందుకైతే నాకు బాగా సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.